హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి. మీరు అనుకున్న పనులన్నీ కూడా జరిగి చాలా హ్యాపీగా ఉండాలనేసి అయితే కోరుకుంటున్నాను. ఇంకా నా వీడియో వచ్చేసి డిసెంబర్ 31 నైట్ సాయంత్రం నుండి జనవరి 1 రోజు సాయంత్రం వరకు తీసిన వీడియో అన్నమాట. వీడియో అయితే బాగుంటుందండి. ఖచ్చితంగా నా వీడియోని పూర్తిగా చూసి నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేస్తే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. ఇంకా వీడియోలో ఇప్పటి వరకు ఇసుకను పైకి నూకింది వచ్చేసి మా బాబండి. ఇసుక అంతా కూడా కిందికి జారిపోయిందనమాట. అందుకని చెప్పేసి పైకి నూకుదాం నాన్న నేను చేస్తాను అని చెప్పేసి అంటే, లేదు లేదు మమ్మీ నేనే చేస్తా అని చెప్పేసి వాడు కాసేపు నూకిండు. ఆయింత పైకి అనేసరికి వాడికి అలసట వచ్చిందేమో, ఇంకా నా వల్ల కాదు మమ్మీ అని అంటే, సరేరా నేను నీకెందుకులే నేను చేస్తా అని చెప్పేసి ఇక్కడైతే నేను చేస్తున్నాను. ఇది వచ్చేసి అయితే ఊర్లో అన్నమాట, మా ఇంటి దగ్గర. ఇంకా మేము ఇల్లు కట్టినప్పుడు కొంచెం ఇసుక అయితే మిగిలిపోయింది. 2 ట్రాక్టర్ల ఇసుక మిగిలితే కొంత అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసినాం. ఇంకా ఇంకొంచెం ఉంచుకున్నాము, దేనికన్నా పనికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి. అయితే ఇసుక అయితే ఎన్నిసార్లు పైకి అట్లా నూకి మేము ఇక్కడికి వచ్చేస్తామో. ఇంకా మా ఇంటి దగ్గర మా అత్తయ్య వాళ్ళు కూలి పనికి వెళ్ళిపోతారన్నమాట, ఎవరు ఉండరు. పిల్లలంతా ఆడుకొని మొత్తం కిందికి చేసిండ్రు. ఇంకా నాకు అందుకే జనవరి 1 వస్తుంది కదా, ముగ్గులు వేసుకోవడానికి బాగుంటది, అంత చెత్త చెత్తగా ఉందని చెప్పేసి ఇసుకనైతే పైకి నూకేసి ఇటువైపు మొత్తం ఉన్న మట్టి అంతా కూడా కిందికి జారిపోయి వచ్చేసింది. ఇంకా అది కూడా కొంచెం పైకి అందామని చెప్పేసి అక్కడ ఉన్న చెత్తనంతా తీసేసి నీట్గా చేసేసుకున్నాను. ముందుగానే చేసుకుంటే పొద్దున్నే కొంచెం ఇబ్బంది ఉండదని చెప్పేసి సాయంత్రమే చేసేసుకున్నాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే సాయంకాలం 31 అని చెప్పేసి మటన్ అయితే తీసుకొచ్చారన్నమాట. దాన్ని ఒక పక్క వండుతూనే మా పిల్లలైతే mummy mummy please mummy cake తెచ్చుకుంటామని చెప్పేసి అన్నారు. నేను ఎంత చెప్పినా వినలేదు. వాళ్ళ డాడీ లేడు, మీరిద్దరే ఎందుకురా వద్దని చెప్తే అస్సలు వినలేదు. ఇంకా పిల్లలకు ఒక సరదా ఉంటది కదా చేసుకోవాలని చెప్పేసి అందుకే వినలేదన్నమాట. అయితే సర్లే అని చెప్పేసి ఇంకా డబ్బులు ఇస్తే తెచ్చుకున్నారు. అయితే వాళ్ళు నిద్రపోతారు ఖచ్చితంగా, ఆ టైం వరకు మేలుకతో ఉండాలంటే టైం ఎందుకు వేస్ట్గా చెప్పండి అనవసరంగా అని చెప్పేసి నేనైతే పిల్లలకైతే ముందుగానే కట్ చేపిచ్చేసాను. ఇది కట్ చేసినప్పుడు 8:30 9 ఆ టైం అయింది అనుకుంటాను. ముందుగానే కట్ చేసిండ్రు అన్నమాట. వాళ్ళు మంచిగా అందరికీ చెప్తున్నారన్నమాట హ్యాపీ న్యూ ఇయర్ అదని. నేను వాల్యూమ్ తగ్గించేసాను, ఎందుకంటే టీవీ వాల్యూమ్ వచ్చిందన్నమాట. దాంట్లో టీవీ సౌండ్ వస్తే కాపీరైట్ వస్తది, అందుకని చెప్పేసి దాన్ని మ్యూట్ చేసి వాయిస్ ఇస్తున్నాను. ఇంకా మా పిల్లలైతే దాన్ని కోసుకొని కట్ చేసుకొని తిని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. నాకైతే అంతగా అంటే మా ఆయన లేడు ఇంకెందుకని నేను అనుకున్నాను, కానీ పిల్లల సంతోషం కంటే ఇంకా మనకేమి ఎక్కువ కాదు కదా, ఇంకా తప్పనిసరిగా చేసేసినాం అన్నమాట.
మీకు అందరికీ కూడా వాళ్ళు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు. ఇంకా నేను కూడా చెప్పేశాను, మీ ముందుగానే చేసేసుకుంటున్నాం అని చెప్పేసి. అయితే ఇంకా ఊర్లో వచ్చేసి నేను ఉండను కాబట్టి ఇల్లంతా కొంచెం గందరగోళంగానే ఉందనుకోండి. మా వాళ్ళు ఇంట్లో ఉండరన్నమాట. మా అత్తయ్య వాళ్ళు, మా అత్తయ్య అయితే కూలి పనికి వెళ్ళిపోతుంది. ఇంకా మా మామయ్య కూడా కొంచెం పొలం నాటిండ్రన్నమాట, అక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇంట్లో ఉన్న కొంచెం ఏజ్ అయిపోయింది కాబట్టి ఇల్లును కొంచెం అంతంత మాత్రంగానే ఉంచుకుంటారనమాట. అందుకే ఇంకా మరుసటి రోజు చూడండి, నేను ఈ టైంకి అయితే లేచేసాను. లేచిన తర్వాత అయితే మా కాంపౌండ్ మొత్తం కూడా ఊడ్చేసాను అనమాట. ఫస్టే ఊడ్చేసుకొని మొత్తం అంతా కూడా నీళ్ళతో కడిగేసుకున్నాను. కడిగిన తర్వాత ఇది పేడ కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే కలుపుకొని రెండు గేట్ల ముందరైతే చల్లేసుకున్నాను అనమాట. పోయిన సంవత్సరం ఈ టైంలో అయితే మేము వేరే వాళ్ళ ఇంట్లో కిరాయికి ఉన్నాము. అయితే అప్పుడు మా ఇంటి వరకు నడుస్తుందన్నమాట. ఏమో పని అయిపోయి ఉంటే తొందరగా బాగుండు కదా, చేసుకునేదాన్ని ఇంటి దగ్గరే అనేసి అనుకున్నాను. ఇంకా అంతకుముందు అయితే పాత ఇల్లు ఉండేది. అప్పుడు మొత్తం అంతా కూడా వాకిలి ఉండేదన్నమాట. నేల ఉండేది. మంచిగా పెండ తెచ్చి కల్లాపి చల్లి ముగ్గు వేసుకునేదాన్ని. పేడ మీద ముగ్గు వేసుకుంటే వారం రోజులైనా కలర్స్ అస్సలు పోయేవి కాదనమాట. నాకు చాలా ఇష్టము అట్లా ఉండడమే. కానీ ఇంకా మా కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత తప్పలేదన్నమాట. వాకిలి ఎక్కడ ఉంచుకోవడానికి అవ్వలేదు. మొత్తం కాంపౌండ్ కట్టేసి మొత్తం అంతా కూడా సిమెంటే లాగించుకున్నాము లోపలంతా కూడా. ఇంకా అలా ఉన్నా కూడా నాకైతే ముగ్గులు ఇంకా తప్పదు కదా, ఎట్లున్నా సరే వేసుకోవాల్సిందే. అందుకే ఇంకా కలర్ తోటి ఈసారి అయితే మా వాకిళ్ళ ముందరైతే నేను ముగ్గులు అయితే వేసుకున్నాను. ఒక పక్క ఊడ్చి కడుగుతూనే మరో పక్క అయితే నేను కట్టెల పొయ్యి అయితే వెలిగించాను అనమాట. ఎందుకంటే వేడి నీళ్ళు పెట్టేస్తే పిల్లలైతే స్నానాలు అవి చేసేస్తారు తొందర తొందరగా అని చెప్పేసి చేసేసాను. కానీ మా పిల్లలు ఇంకా బాగా లేట్గానే చేశారు. కానీ మా అత్తయ్య మామయ్య ఉన్నారు కదా, వాళ్ళైతే ముందుగా చేసేసుకున్నారు. ఈ ముగ్గు వచ్చేసి అయితే చిన్న గేటు దగ్గర అన్నమాట. నేనైతే ముందు రోజు ముగ్గులైతే ఏమీ అనుకోలేదు, ఇది వేద్దాం అది వేద్దాం అని చెప్పేసి. అలాగా మామూలుగా లేచి ఫోన్లో చూసి అప్పటికప్పుడే వేసేసాను అనమాట. నేను ఏదైనా ఇట్లా చూసేస్తానంటే అట్లా వేసేస్తాను. కానీ ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కాబట్టి దాంట్లో చూస్తూ ఎలాంటి ముగ్గునైనా ఈజీగా వేసుకోవచ్చు. ఇంతకు ముందు ఫోన్లు లేనప్పుడు అయితే ఖచ్చితంగా అనుకునేదాన్ని ఇట్లా వేసుకోవాలా ఏది వేసుకోవాలని చెప్పేసి ఒక వారం ముందుగానే అనుకుని ట్రై చేసి పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఇంకా అట్లా లేదు, ఫోన్లు వచ్చేసాయి కాబట్టి ఫోన్లో చూసి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఇంకా అప్పటికప్పుడే చూసేసి అయితే రెండు గేట్ల దగ్గర అయితే వేసుకున్నాను. చాలా మంది నా ముగ్గును చూసి అయితే బాగుంటది బాగుంటది, నువ్వు వేసే ముగ్గులు చాలా బాగా వేస్తావు అనేసి అయితే అంటారబ్బా. ఈసారి అయితే మీరు కామెంట్ చేసి చెప్తారనుకుంటున్నాను నా ముగ్గులు ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి. చాలా మంది నాకంటే మంచిగా వేసే వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే వాళ్ళు అంటే నాకు ఏదోలాగా అనిపిస్తుంది. అంటే నేనేమంత స్పెషల్ అని అనుకుంటాను కానీ ఏందో చాలా మంది చూసిన వాళ్ళైతే నువ్వు బాగా వేస్తావు బాగా వేస్తావు అనేసి అయితే చిన్నప్పటి నుండి అంటారు. ఈ మధ్యనైతే ఇంకా ఎక్కువైపోయింది. నా ముగ్గులను చూసి ప్రతి ఒక్కరు కూడా బాగుంటాయి బాగుంటాయి నువ్వు బాగా వేస్తావు అని అంటారన్నమాట. నిజంగానే బాగుంటాయా లేదా మీరైతే కామెంట్ చేసి చెప్తారనుకుంటున్నాను. ఇది వచ్చేసేమో పెద్ద గేట్ దగ్గర. ఇంకా మా బాబు అయితే పాలు తీసుకొని వెళ్తున్నాడు చూడండి లోపలికి. ఊర్లో కదా బర్రె పాలు దొరుకుతాయి, డైరెక్ట్ గా మేము బర్రెల దగ్గర పిండితే తెచ్చుకుంటాం అన్నమాట. ఇంకా ఒక పక్క పనులు అయిపోతూనే ఉన్నాయి. మళ్ళీ ఇక్కడైతే కూడా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా మా పాప అయితే నేను వేస్తా నేను వేస్తా అని మా చిన్న పాప అయితే బాగా సతాయించింది. ఒక పక్క చుక్కలు పెట్టి ముగ్గులు కూడా సగం వేసింది అన్నమాట. అది దాన్ని తీయడం మర్చిపోయినా, వద్దమ్మా ఎందుకు టైం వేస్ట్ చేస్తావు అంటే కూడా వినలేదు. జాంక్ మధ్యలో ఒకసారి సతాయించుకుంటూ ఉన్నదన్నమాట. ఒక పక్క నేను వేసే పని నేను చేస్తుంటే మధ్యలో మా పాప అయితే జాంకు విసిగిస్తా ఉంది. కానీ పిల్లలకు కూడా అదో సరదా ఉంటది కదా వేసుకోవాలని చెప్పేసి. కానీ మా చిన్న పాపకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువనే ఉంది. నాలాగా కొంచెం మంచిగా వేస్తుంది అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ బాగానే ఉంది ముగ్గుల మీద. నా ముగ్గు ఇక్కడ కూడా అయిపోయింది అన్నమాట. ఇదే అండి ఇంకా నా ముగ్గు. నిజంగా చెప్పండి బాగుందని, బాగుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంట్లో పనులన్నీ కూడా మొత్తం అన్నీ నేనే చేసేసుకున్నాను. ఆ రోజు మా అత్తయ్య అయితే వేరే వాళ్ళు కందూరు చేస్తున్నారని చెప్పేసి పిలిస్తే ఇంకా వెళ్ళిపోయింది అన్నమాట. ఇల్లు మొత్తం కొంచెం దుమ్ము దుమ్ముగానే ఉండిండే. ఇంకా అందుకే నేనైతే ఒకదాని తర్వాత అయితే మొత్తం అన్ని ఇల్లు క్లీన్ చేసుకొని గిన్నెలు కడిగేసుకొని పనులన్నీ చేసుకున్న తర్వాత దేవుళ్ళ పటాలను అయితే తుడిచేసుకున్నాను. మొత్తం అన్నీ కూడా తుడిచి బొట్లు పెట్టుకొని మంచిగా అయితే మనస్ఫూర్తిగా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. నిజంగా కొంచెం అట్లా దుమ్ము పెట్టేసి చేయాలంటే నాకైతే అస్సలు మనసు ఒప్పుకోదు. తర్వాత వచ్చేసి ఇంకా మా పాపనైతే హాస్టల్లో వదిలిపెట్టడానికి మళ్ళీ ఈ సంవత్సరం కూడా నాకు జర్నీతోనే స్టార్ట్ అయిపోయింది. పోయిన సంవత్సరం మొత్తం అంతా కూడా జర్నీతోనే గడిచిపోయింది. ఈ సంవత్సరం కూడా ఈ జర్నీతోటి స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం అయినా జర్నీ తక్కువగా తిరిగితే బాగుండు అనిపించింది. ఖచ్చితంగా ఎక్కువ తిరగాలంటే నా వల్ల కావడం లేదు. కాకపోతే మా పాప కోసం అయితే తిరిగినా నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పిన్ని నా కోసం అయితే గచ్చిబౌలిలో వచ్చి ముందుగానే వెయిట్ చేస్తుంది అన్నమాట. మా ఆడపడుచు ఆమె కొంచెం హెల్త్ బాగాలేదు, చూయించుకోవడానికి అయితే వచ్చింది అనమాట ఆ రోజే. ఇంకా నేను కూడా మా పిన్నిని కలిసి ఇద్దరం కూడా గచ్చిబౌలి నుండి మియాపూర్కి అయితే బస్సులో ప్రయాణిస్తున్నాం ఇప్పుడు. నాకైతే ఫస్ట్ టైం అన్నమాట ఈ సిటీలో బస్సులో ప్రయాణం చేయడం అయితే ఫస్ట్ టైము. ఇంకా బస్సు కూడా కొంచెం చేంజ్ అయిపోయింది. ఆడవాళ్ళ కోసం స్పెషల్గా వేశారంట ఆ బస్సు. నేనైతే షాక్ అయిన మా ఆయన అడిగి మా ఆయన చెప్తే. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేస్తారనుకుంటున్నాను. Okay, bye.